ఏమిట్రా నంది రోడ్లు ఎలా ఉన్నాయి మీరు వస్తున్నారని పందిని వేయించారు రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి సృష్టి తప్పుతున్నావు నండి గురువు రండి రండి ఏమిటయ్యా ఈ రోడ్లు గురువు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలియదు ఎలా ఉంది స్వామి శృతి బాగుంది నంది స్వామి నోటితో పలకవలసిన సప్త స్వరాలు నడువులో పలుకుతున్నాయి మరి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి లెస్ బలికి దీర్ఘాయుష్మా నమస్కారం గురుగారు గారు ఎందుకు మొహాట పడతావు నమస్కరించు ఎక్కువ ఎక్కువకి పాలల్లో ఏం కలిపావు పాలు చెక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్లు కలిపానండి ఇంకేం పంచదార కలిపానండి అక్కడే తప్పు చేసావు నువ్వు ఏమయ్యా గురువు గారు తింటున్నప్పుడు ఒడియం తాగినప్పుడు మిడియం కంపల్సరీ అని తెలియదా నీకురాపా గురువు గారు మీరు రండి సార్ నేను ముందే చెప్తున్నాను నా కచేరీ అయిపోయేంత వరకు ఎవరు ఎవరికైనా అర్జెంట్ అయితే రండి మూర్ఖుడా ఇది కాఫీయా కషాయమా మీరే కదండి తాగాలంటే మీరేం ఉండాలన్నారు అంటే పంచదార బాగుందంటే పాయసాలు కూడా కల్పిస్తావా నంది వీడు శృతి తప్పుతున్నాడు చక్కగా చూసుకో నేను చూసుకుంటాను స్వామి నువ్వు ఓకే చెప్పాయ నోట్ ఒక్కటి అందులో వంద క్యాన్సిల్ ఏండే ఓ దోస్త్ పార్సెల్ అండి నోట్ ఒక్క దోసె అందులో ఒకటి క్యాన్సిల్ వందా వేసేయమంటే రావు ఎదో నువ్వు ఏదు రోజుల్లో గొప్ప ముంచుట్టు బావ స్లిప్ అయిందండి నోట్ ఒక్క దోసె అందులో వంద క్యాన్సిల్ ఓకే రాసి నువ్వు జల్లగా జాగ్రత్తరా ఉంచండి నేను గుడ్డివాడిని కానీ ముష్టివాడిని కాదు అయినా మీకు తెలియకనే కింద కొట్టారు నాకెట్ చూసినా ఒకటే అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీయ పౌరుణ్ణి

మనోళ్ళు బానే ఆడుతున్నారా ఏంటి ఆడేది ఆస్ట్రేలియా వాళ్ళు అయితే చుక్క నీళ్లు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు మనోళ్ళు ఆడుతున్నారు బాల్ ఆడడం పెప్సీ తాగటం ఆడడం పెప్సీ తాగటం పేతల్లా తాగుతున్నారు అంతే ఓ అదా అవి పెప్సీ వాళ్ళ యాడ్స్ కదా ఓ టీ గాడిలే మర్యాద మర్యాద ఓహో హై క్లాస్ గాడి గారు మన దగ్గర మంచి ఎక్కడుంది అంతా వేడే గాని చెప్పింది అదవా టీ వద్దులే బాబాయ్ రాజగారి ఇంట్లో పెళ్లికి పాడమని పిలిచారు అక్కడ ఎలాగో తాగాలిగా అయితే వచ్చేటప్పుడు నాకు కూడా ప్లాస్క్ లో సీను ఇక్కడ చెత్త తాగలాగా రాజుగారి ఇంట్లో పాడడానికి ఎవరో పెద్ద సీను అబ్బే లేదే నన్నే పాడమని పిలిచారు నా రిక్షాలోనే రాజుగారి ఇంట్లో దింపొచ్చా ఏవో నాలుగు డబ్బులు వస్తాయనుకున్నా గండి పడింది అనమాట ఏం చేస్తాం ఏంటి ఇంకా ఎక్కడ ఉన్నావు పెరిగి టైం అవుతుంది పదా పెళ్ళో పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతు పడతారు నువ్వు మనసుతో పడతావు అయినా నీ పాట లేకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పెళ్లి అవుతారా వెళ్ళరా సరే వెళ్ళొస్తా బాబాయ్ ఎల్లెల్లు భోజనాల టైంకి నేను వస్తాలే గురుగారు నా మాటిని మీరు కూడా రావచ్చు కదా నాలుగైదు కూరలు వేసుకుని కడుపు నిండా పెళ్లి తినొచ్చు ఎప్పుడు ఈ కూడా తింటారంటారు దీంతో కూర్చుంటే నాకే బొక్క మన మాట ఎందుకు మీరు ఏమండి రాజుగారు ఏమిటి ఇంకా ఆలస్యం ఈ కచేరీ అయిపోతే నాకు గణపరంలో గండపేరడం గుడివాడలో గజారోహణం కాకినాడలో కనకాభిషేకం అది నెక్స్ట్ మంత్ నా ఫుల్ ఓహో ఓ పది నిమిషాలు ఆగితే ఏమిటి ఎందుకు పది నిమిషాలు రాహుకాలమా మా సీనుగాడు వస్తాడు సీనుగాడ వాడవడు వాడు మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏమిటి మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి వాడు పాటలు పాడతాడు పాటలు పాడతాడా తాను సేనంతటి ఇక్కడ పెట్టుకుని ఎవడో సీనుగా రాలేదని కచేరీ ఆపుతారా హిమాలయ పర్వతం పెట్టుకుని ఫ్రిజ్ కోసం చూస్తున్నట్టుంది అడుగు రానే వచ్చాడు ఈ గుడ్డివాడు పాటలు పాడతాడు పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా గొంతు బాగుంది కదా అని గాడిద కోయిల్ అవుతుందా పోన్లే అన్నా పెద్ద ఆయన ఆయనే పాడమను వీడెవడో గుడ్డి తెలివైన వాడు కాదు తెలివైన గుడ్డి ఏమిట్రా మన ఊరు వచ్చి మన నూనె తిడుతుంటే సోతో ఊరుకుంటారేటండి గారు రే మనవా ఆడపిల్లి వాళ్ళం అతను మగపెళ్లి వాళ్ళ తరఫున వచ్చాడు మనకు సీను పట్టం కావాలి అంతే కదా అది నేను చూసుకుంటా కానీ నేను వెళ్ళి చేసుకోపో శాస్త్రం నుంచి సంగీతం పుట్టిందనుకున్నారు కానీ సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నేనిచ్చే తెలుసుకున్నారు బాబు నా పాటకి ఏ శిల కరుగుతుందో గాని నీ పాటకి ఈ శిల కరిగింది నాయనా ఎరా పెళ్ళ పాట పడతున్నావా అవునండి రాజగారి చాలు ఇంట్లో సర్కులు డబ్లి ఇంట్లో సర్కుల్ తోనాలని నాకు మందులు తినాలండి

డబ్బులు సరిపోలేదు నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను ఈ డబ్బేంటి కింద పడ్డానమ్మా చూసుకుని నడవచ్చు కదరా నేనా ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా అలాగే సుట్ట చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే ముందా మంది తీసుకో అయితే మంచానపడ్డాను కదా అని సులకనగా చూస్తున్నారా టాటోలు చేస్తాను మీ ఏమనుకుంటున్నారు తైలం తెచ్చాటు తైలం నాకు అయ్యో పగలగొట్టేశారా కొట్టేశారా పగల కొట్టాను అయితే ఏంటి కొట్టావా కొట్టు కొట్టరా నడి విరిగి మంచానబడ్డాను కదా మీ దయా నేల మీద ఆధారపడతాను కదా అది కాదు ఏంటి అప్పు చేస్తావా అప్పు ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పరా ఏం జరిగింది వీడు లేదే గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు బాబాయ్ నువ్వురా తోడబుట్టి ఉండబోతా వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తొలగిపోయాడు పైగా పైగా దారిగా వచ్చి అందరి ముందు కొట్టాడు చంద్రు అలా చేశాడా బుద్ధులు ఎక్కడ పోతే ఒకప్పుడు ఊరంతా గడగదాడించిన ఈ రౌడి దాని పెద్ద కొడుకు కదా ఎవరికో గడుబండి నడుము నిరగొట్టి మంచంలో పడుకబెట్టారు కానీ వాడిని ఎలా వదలరో ఏదో రోజు జనంతా కలిసి పాతేస్తారు అరే బయట వాళ్ళ వీడి మీద జాలి పడుతున్నారు మీరు వాడి మీద జాలి చూపించకపోయినా పర్వాలేదు కనీసం మనిషిగా నేను చూడండి

సీరియస్ అవ్వద్దు మా అత్తరు డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తానని చెప్పారు కదా బాబాయ్ మరి నాకేమిత్తావు నాకు ఫీల్ ఒకది సాల్లే ఆపు పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం లాగానేస్తాను కట్నం లాగానే ఇస్తాను ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు చెనక్క కొట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా చేప ముక్క కళ్ళు చుక్క నిమ్మ కాదు కదా కనీసం ఉల్లి తొక్కపడిను రాయ్ మల్లుంచి ఇడికి మనకి సెల్లు ఎల్లే నీకు నాకు జోకులు అంటే అప్పటికప్పుడు అప్పుడు కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాలు పట్టేసుకుంటారు దానికి ఫీలింగ్ ఫోన్లే కాళ్ళు పట్టుకున్నాడు తెల్ల కాలు పంపించే అంతా నిన్ననేమి లాభం మా అత్తగారిని మాంగారని అనాలి నా నోటికాడ కళ్ళు దాకెత్తళ్ళు చెప్తాను